స్థానిక మాజీ శాసనసభ్యుడు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అవినీతి గురించి మాట్లాడుతున్నారు. అవినీతి గురించి మాట్లాడేటప్పుడు గురిగింద గోపిరెడ్డి, నువ్వు గుర్తుంచుకో, మీ పార్టీ అవినీతి పునాదుల మీద పుట్టిన పార్టీ. మీ నాయకుడికి 11 కేసులు, 45,000 కోట్ల రూపాయలు ఈడీ జప్తు చేసి మీరు మాట్లాడుతున్నారు. మీరు అవినీతి సొమ్ము పెట్టి దోసుకొని అధికారంలోకి వచ్చి పోలవరాన్ని నాశనం చేశారు. మరి రాజధానిని మూడు ముక్కలు ఆట ఆడిచ్చారు. ఉక్కు ఫ్యాక్టరీని, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి చేసి 300 రోజులు ఉద్యమాలు చేసిన ఫలితమే రాజధాని రైతులు మేము కలిసి ప్రజలకు మీ అవినీతి చెప్పి అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పేరుతో పెన్షన్లు కానీ, అన్నదాత సుఖీభవ కానీ, మరి అమ్మకి తల్లికి ఒడిగా వందనం కానీ చెప్పినవన్నీ తూచా తప్పకుండా పాటిస్తున్న గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం మాది. అందుకనే మీకు అవినీతి కాబట్టి 11 కేసులు మీకు 11 సీట్లే ప్రజలు బుద్ధి చెప్పించారు. మీరు లింగంగుంట్ల భూముల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. అసలు నీకు తెలిసే లింగంగుంట భూములు ఎప్పుడు జరిగినాయో? 2008లో ఆగిపోతే హంగర్ స్ట్రైక్ చేసింది మేము ఆ రోజు కూటమిగా ఏర్పడి. ఆ రోజు అరవింద్ బాబు గారు మాకు ప్రతిరోజు టెస్టులు చేసి అండగా ఉన్నాడు. ఆ రోజు డాక్టర్ ఆయన. ఆ తర్వాత కోడెల శివప్రసాదరావు గారు మాకు అసెంబ్లీలో కేబినెట్ అప్రూవల్ ఇప్పించి ఒక 149 జీవో ఇప్పించారు. ఆ జీవోని 4 సంవత్సరాలు నువ్వు మమ్మల్ని దగ్గర రాని పక్కన పెట్టి చివరిగా 6 నెలల సంవత్సరంలో గవర్నమెంట్ పోతున్నారుగా మమ్మల్ని పిలిచి మేము ఊర్లో అడ్డుకుంటే పిలిచి మాకి కార్యక్రమం మొదలుపెట్టి నీ దగ్గర ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు అంటే లింగంగుంట రైతులే వాళ్ళు, వాళ్ళ దగ్గర 10 లక్షలు వసూలు చేసి ఏదో ఆర్భాటంగా తిరిగావు, జీవో ఇచ్చావు. ఆ జీవోని పట్టుకొని మేము ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటి రోజు నుంచి అరవింద్ బాబు గారితో కలిసి తిరుగుతున్నాం. అరవింద్ బాబు గారికి మేము మీ నాయకులు మా దగ్గరకు వస్తున్నారని చెప్పి మాలో అనైక్యత పెట్టి మమ్మల్ని విడగొట్టి మీ నాయకులు నీ దగ్గర రప్పించుకోవడం కోసం నువ్వు అరవింద్ బాబు గారి మీద 4 కోట్లు అడిగారని చెప్తున్నావు. 4 కోట్లు కాదు కదా, మేము 4 రూపాయలు కూడా వారికి ఇవ్వలేదు. మమ్మల్ని ముఖ్యమంత్రి గారి దగ్గర 3 సార్లు కల్పించారు. మేము కలిసాం ముఖ్యమంత్రి గారిని, ఆ ఫైల్ వారి దగ్గర ఉంది, చేస్తామని చెప్పారు. ఏదో చెప్తున్నావు ఏజీ గారు సింగిల్ బెంచ్ తీర్పు, దాని డివిజన్ బెంచ్ పొమ్మన్నారని. మేము కలిసాం, వారు చెప్పలేదు. గతంలో 2 తీర్పులు వచ్చినాయి, అవి మేము క్రోడీకరించి ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వేరే వాళ్ళు కోర్టుకు వెళ్లకుండా చేస్తామని చెప్పారు. దానికోసం మేము తిరుగుతున్నాం తప్పితే ఇంకేది కాదు. నువ్వు జాగ్రత్తగా మాట్లాడాలి. అవినీతి నీది, రా దమ్ముంటే మేము 4 కోట్లు అడిగాలని నీకు చెప్పిన వారు తీసురా, మేము కోటప్పకొండకు వస్తా, ప్రమాణం చేస్తా. మీ పార్టీ నాయకులకే మేము 1 లక్ష 2 లక్షలున్న పెత్తనం వారికి అప్పచెప్పాం. రూపాయి ఇయ్యాలన్నా సరే వారి సంతకం పెట్టా మాకు ఇవ్వాలి. నువ్వు తెలుసుకొని మాట్లాడని చెప్పి నేను వారి విజ్ఞప్తి వదిలేస్తున్నా. ఇంకోసారి కానీ దీని గురించి మాట్లాడితే దీనికి చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా.